GMC.
రాదు కానీ మాకు రైతు భరోసా ఇప్పుడు ఇల్లు కాదు.
ఎడా?
ఎక్కడి నుంచి వచ్చావు?
Kuragallu అండి మాది. నా పేరు శివమ్మ అండి. 11 లక్షలు వేసాను. మా అమ్మాయి 5 లక్షలు, నా 5 లక్షలు ఆమె మంచంలో ఉందండి. మేము షాకిరి చేసుకోవడానికి కూడా మాకేమి లేదు. ఆడ కూడా బ్యాంకి వాడికి పోతే ఈ నకిలీ బాంబులు అన్నారు.
బ్యాంక్ పేరు.
ఎవరు చేశారు మోసం?
రాయల రమేష్ అంటండి. శ్రీలక్ష్మి ఉంది, శ్రీకాంత్ ఉన్నాడు. వాళ్ళందరూ మారుతా ఉన్నారు, వస్తా ఉన్నారు. శ్రీనివాస్ రెడ్డి, శ్రీనివాస్ గారు అన్నారండి. ఇంకొక అమ్మాయి
ఈ బ్యాంక్ ఏ బ్యాంక్ అమ్మా అది?
సొసైటీ అండి, సొసైటీ బ్యాంక్.
సొసైటీ.
ఆ.
మంగళగిరి బాండులు తీసుకొని వెళ్తే ఈ నకిలీ బాండ్లు అన్నారు. మరి మా డబ్బు ఎక్కడికి చేరిందండి ఇవన్నీ కూడా?
ఇక్కడికి ఎందుకు వచ్చారు మరి?
ఇక్కడ కలెక్టర్ గారి కోసం వచ్చాము. ఆమె ఏమన్నా న్యాయం చేసిద్దేమో అని వచ్చామండి.
కలెక్టర్ కలిసారా?
కలిసామండి.
ఏమన్నారు కలెక్టర్?
మీకు న్యాయం చేస్తాము, మీకు ఏం పర్వాలేదు, మేము ఉన్నామని చెప్పారు.
మొత్తం అందరూ రైతులేనా?
అందరూ కొంతమంది కూలోళ్ళు ఉండారు, కొంతమంది రైతులు ఉండారు.
ఎంతమంది మొత్తం?
70 మంది అండి, 75 75.
మినిమం ఎంత ఉంటుందండి అందరికి?
9 కోట్లు అండి.
సరే సరే.
9 కోట్లు.
ఏ ఊరు నుంచి వచ్చావు? నీ సమస్య ఏంది?
తేలిపోయిన సీతమ్మ.
ఆ?
ఏంది?
Kuragallu 3.5 లక్షలు 40 ఏళ్ళ నుంచి ఫోన్ చేసుకున్నానండి. నాకు కొడుకులు లేరు, చూసేవాళ్ళు లేరు. వేసుకుందామని నెల నెలకి ఇస్తాడని బతుకుదామని 2 నెలల నుంచి డబ్బులు లేవు. నాకు దేవుడు కనపడితే లేవు.
ఏం జరిగిందట
నాకు ఏమీ తెలియదు. డబ్బులు వేసి వచ్చాను.
అడిగావా?
పోయి నెల నెల వారం తెచ్చుకుంటున్నాము. 2 నెలల నుంచి అసలు ఇయటం లేదు. ఇక ఏంటంటే పోయాడు అంటున్నారు. ఇక ఎప్పుడు పోయి 3.5 లక్షలు.
ఎంత ఇచ్చేవారు నెలకి? నెల నీకు ఎంత ఇచ్చేవాళ్ళు నెల నెల?
నెల నెల నాకేమో 1700 ఎంత ఎంత తెలవదు.
అవును, బ్యాంక్ ఉందిగా అక్కడ.
ఊళ్ళో బ్యాంకి, ఊళ్ళో బ్యాంకి.
మరి మరి ఏమంటున్నారు లోపల వాళ్ళని అడిగితే?
1600 1700 ఇచ్చేవాళ్ళు.
అవును, లోపల ఆఫీసర్లను అడిగితే ఏం చెబుతున్నారు?
ఏం చెబుతున్నారు? వస్తాయిలే అని కొందరు అంటారు, కొందరు రాడు లేడు అంటున్నారు.
ఆ,
ఏమో అయ్యో నాకు మనకు తెలవదు.
స్వర్ణాల శ్రీలక్ష్మి, మాది కురగల్లు. నేను 8 లక్షలు వేసాను బ్యాంకులో.
ఏ బ్యాంకులో వేసావమ్మా?
సొసైటీ బ్యాంకులో వేసాను.
ఏమైంది?
ఏమైంది రమేష్ గారు మాకు అక్కడ డబ్బులు దాచుకున్న డబ్బులు లేవని చెప్తున్నారు. బ్యాంకుకి వెళ్తే ఏ బ్యాంకులో లేవని చెప్తున్నారు. ఇక్కడ లేవు, అక్కడ లేవు అంటున్నారు.
రమేష్ గారు ఎవరు?
రమేష్ గారు అక్కడ బ్యాంకుకి పనిచేసే ఆయనే కదా, సిఇఓ.
అక్కడ పనిచేస్తా.
ఆయన.
అడుగు.
మేము అందరం రైతులు రాజధానికి భూములు ఇచ్చి ఉండ అరెకరమో 25 సెంటు ఉండదు అమ్ముకొని ఆ ఉండ డబ్బులు కురగల్లు సొసైటీ బ్యాంకులో వేసాం సార్.
పైకి పెట్టి సరిగ్గా దగ్గరికి వెళ్ళు.
సొసైటీ బ్యాంకులో వేస్తే వాళ్ళు నెల నెల రైతులు అందరూ కలిపి 70 పైసలు వడ్డీ కాడికి ప్రతి నెల చెల్లించేవాళ్ళు. దాదాపు ఇది 12 సంవత్సరాల నుంచి అలాగే చేస్తున్నారు. అయితే మొన్న 30వ తారీఖు అక్కడ సిఇఓ రమేష్ గారిని సస్పెండ్ చేశారని మంగళగిరి మేనేజర్ గారు తెలియజేశారు నాకు మెయిన్ బ్రాంచ్లో. కానీ కురగల్లు శాఖలో 30వ తారీఖు సస్పెండ్ చేస్తే 4వ తారీఖు డబ్బులు వేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మొన్న 1వ తారీఖు కూడా ఇంట్రెస్ట్ ఇచ్చారు వచ్చి. అయితే కురగల్లులో వేసిన డబ్బు మంగళగిరిలో కొంతమందికి నా రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పెట్టాడు పెట్టుబడులు. ఆయనతో ఇంకా చాలా మందికి మంగళగిరిలో చాలా సంబంధాలు ఉన్నాయి. 2 రూపాయల వడ్డీకి తిప్పుకొని ఈ డబ్బుని మాకు 70 పైసల కాడికి ఇస్తా కొంతమంది పెద్దలకు తెలిసి కురగల్లో వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేసారు. మిగిలిన వాళ్ళే అక్కడ ఆగిపోయాను.
మొత్తం ఎంతమంది ఉంటారు?
70 మంది ఉంటారు సార్ రైతులు.
అంతా ఎవరు? బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ ఉన్నారా?
అవును. ఇక మా విలేజ్ బీసీ ఎస్సీ ఎస్టీ తప్ప వేరే క్యాస్ట్ ఉండదు.
ఎంత మొత్తం ఎంత చేశారు?
10 కోట్లు దాకా వెళ్ళింది సార్.
ఎంతమంది ఉన్నారు కస్టమర్స్ ఈ బాండ్లు తీసుకున్నారు?
70 మంది రైతులు ఉన్నారు సార్.
పోలీస్ స్టేషన్ కంప్లైంట్ పెట్టారా?
పోలీస్ స్టేషన్ అంటే విచారణ ఇక్కడ నుంచి వెళ్తే కానీ అక్కడ ఫైల్ అవ్వదన్నారు ఎఫ్ఐఆర్.
ఇప్పుడు ఈ 10 సంవత్సరాల నుంచి చేసిన ఎంప్లాయీస్ అందరూ ఉన్నారు సార్ దీంట్లో. అయితే ఒక్క బాండ్ కూడా ఈ 10 సంవత్సరాల నుంచి ఒక్క బాండ్ కూడా ఒక్క రూపాయి కూడా గ్యారంటీ లేదు. ఇక్కడ బ్యాంక్ మెయిన్ బ్రాంచ్కి రాలేదంటున్నారు. మరి మేము వేసిన డబ్బులన్నిటికీ ఇక్కడ ఒక గ్యారంటీ అనేది ఉండాలి. కానీ అయితే వాటికి సమాధానం లేదు. అందరూ ఏమంటున్నారంటే ఇప్పుడు ఇక్కడ గతంలో చేసిన ఎంప్లాయీస్ కూడా ఇప్పుడు లింకులు ఉండే వాళ్ళే రియల్ ఎస్టేట్ చేస్తూ ఉన్నారు మంగళగిరిలో. ఇవి డబ్బులు ఏమన్నా ఉంటే చట్టపరంగా ఏదైనా తెలుసుకుని తప్ప మా దగ్గరకు వచ్చి ఆర్గ్యుమెంట్ పెట్టద్దు అంటున్నారు.
బ్యాంక్ వచ్చి అడగబాకండి అంటున్నారా?
బ్యాంకుకి సంబంధం లేదు. ఇప్పుడు వాళ్ళు మళ్ళీ ఎర్రబాలెం సీఓగా ఉంటున్నాడు తాడిపల్లి శ్రీకాంత్ అని, అతను దీంట్లో సూత్రధారి, మెయిన్ సూత్రధారి. అతను ఏం చేశాడంటే ఈ డబ్బు అంతా మంగళగిరిలో ఉండ కొంతమందికి ఇచ్చి రియల్ ఎస్టేట్ చేసి తిప్పుతూ ఉన్నాడు. ఇప్పుడు అతని మీద విచారణ చేస్తే ఈ డబ్బులన్నిటికీ ఒక సరైన సమాధానం దొరికింది సార్.
ఇది నమ్మకమైన బ్యాంకు. రమేష్ గారు ఇటు చేసిపోయాడు.
ఏం చేశాడు? ఏం జరిగింది?
ఏం రమేష్ ఏం
డబ్బులు నేను 30 లక్షలు వేసారు
30 లక్షలు ఎక్కడ వేసావు? బ్యాంక్.
సొసైటీ బ్యాంకులో.
సొసైటీ బ్యాంక్ అండి.
వాళ్ళు 60 లక్షలు వేసారు, ఒకళ్ళు 40 లక్షలు వేసారు. ఈ రకంగా అందరూ మొత్తం వేసారు జనం.
ఉండోళ్ళు ఉండొట్టు వేసుకున్నారండి. దగ్గరలో ఊళ్ళో పని నెలగాంగా డబ్బులు వడ్డీ
ఈ రకంగా వేసుకొని పోయాడు.
ఎవరు బ్యాంక్ ఎత్తేసారా ఏంది?
చెప్పులు ఇస్తాడు. ఉన్నట్టు నీకు ఏదైనా పొలం కొనుక్కున్నా, ఇల్లు కొనుక్కున్నా, పెళ్ళిళ్ళు చేసుకున్నా డబ్బు కోసం పోయేటప్పుడు అప్పుడు 20 రోజులు టైం పెట్టాడు.
బ్యాంకింగ్ ఉంది, వాడు వేసు డబ్బులు వేసుకుపోయాడు. రమేష్ అన్నాడు, రమేష్ అన్నాడు డబ్బులు వేసుకెళ్ళాడు.
అప్పుడు తెలిసిపోయింది.
అందాక మాకు తెలీదు.
అందాక పెట్టారు.
10-15 రోజుల నుంచి తిరుగుతున్నాం. ఇప్పుడు
ఇప్పుడు ఏంది ఈయన అన్నారా డబ్బులు బ్యాంకులో?
కనపడితేనే ఆయన కనపడతలా.
ఎవరు అతను? రమేష్ అన్న ఎవరు?
ఆయనతో మీకేం పని? మీ బ్యాండ్ మీ బాండ్ తీసుకొని బ్యాంకుకి పోవటమేగా.
బ్యాంక్ మేనేజర్ ఈ నకిలీ బాండ్ అన్నారండి.
నకిలీ బాండ్ అంటున్నారు.
బ్యాంక్ కాడికి వెళ్తే నకిలీ బాండ్ అంటున్నారు, నకిలీ బాండ్ అంటున్నారు.
బాండే నకిలీ బాండ్ అంటున్నారా?
డబ్బులు తెచ్చుకున్నాం కానీ దీని మీద నకిలీ బాండ్ మాకేం
ఎవరు అంటున్నారు?
బ్యాంక్ వాళ్ళు
తెలియదు, చదువు లేదు.
బ్యాంకులో వాళ్ళు. ఆ రమేష్ అన్న ఆయన ఎవరు?
నెలకి నీకు రేపు మా పంటల
బ్యాంక్ ఆయన
అప్పట్లో మేనేజర్ చేశాడా?
నెల అయితే డబ్బులు
మేనేజర్
ఏ టైంలో చేశాడు ఆయన?
తప్పనిసరిగా ఇస్తాం.
మన చేశాడండి, మొన్న రాజీనామా చేశాడండి.
ఏ ఊరు ఆయనది? ఏ ఊరు
విజయవాడలో ఉంటాడు.
విజయవాడ కృష్ణాలంక
జరిగింది అసలు? ఫస్ట్ నుంచి చెప్పండి.
78 సంవత్సరాలు.